అందరికీ నా ఛానల్కు స్వాగతం. పాతకాలంలో ఓ సినిమా ఉండేది, గుర్తుందా? అదేనండి మిస్సమ్మ. అందులో మన ఎన్టీ రామారావు గారు సావిత్రి వైపు చూస్తూ ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అని పాడిన పాట ప్రతి ఒక్కరికి గుర్తే కదా. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ ఖుషి సినిమాలో ఆడువారి మాటలకు అర్థాలే వేరులే అన్న రెండిటి అర్థం ఒకటేలేండి. ఇంతకీ ఈరోజు ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడుతున్నానని అనుకుంటున్నారా? తప్పకుండా మాట్లాడి తీరాల్సిన విషయమేనండి. అందుకే ఈరోజు మనం అసలు దీని సంగతి ఏంటో పూర్తిగా తెలుసుకుందాం పదండి. నువ్వు ఎన్ని చెప్పక్క, ఈ మగాళ్ల బుద్ధి పూటం పెట్టినా మారదంటే మారదు. ఇప్పుడు ఏమైందని మగాళ్ల మీద అంత విరుచుకుపడుతున్నావు అంటోందో అక్క. పెళ్ళాం జుట్టు పట్టుకొని పెనిమిటి చావగొట్టినా తప్పేం లేదట, అది మొగుడి హక్కట. తగుదునమ్మా అని జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే దేశవ్యాప్తంగా పరిశోధనలు చేసి తేల్చిందట. ఈ మాట కడుపు మండిపోతోంది వింటుంటే. ఆగాగు, మొగుడు పెళ్ళాన్ని పట్టుకొని కొడితే తప్పు లేదన్నది మగాళ్ళు కాదు, మన ఆడాళ్లే. అది కొన్ని సందర్భాల్లోనే. దేశంలో చాలామంది ఆడవారు దీన్ని సమర్థించారు. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే నూటికి ఎనభై నాలుగు మంది భార్యను భర్త కొట్టడం సబబేనని స్పష్టంగా చెప్పారు. ఇందులో మగాళ్ళను ఆడిపోసుకోవడానికి ఏముంది? ఆడదానికి ఆడదే శత్రువు అని ఏనాటి నుంచో అనుకున్నదేగా. నీలాంటి వాళ్ళుండబట్టే ఈ మగాళ్ల ఆటలు సాగుతున్నాయి. నువ్వు చెప్పిన సామెతను పుట్టించింది ఒక మగాడే. మన కంటిని మన చేత్తోనే పొడిపించే మాయగాళ్ళి మగాళ్ళు. అయితే ఏమిటంటావు? నేను చెప్పిన సామెత తప్ప? లోకంలో ఉన్నదే చెప్పాను. అంతెందుకు, నిన్నటికి నిన్న టీవీలో చూసిన సినిమాలో మొగుడు పడుచు కుర్రాణ్ణి చూపించి అదుగో వాడే పెళ్ళికొడుకు అనగానే భార్య ఏమంది? వీల్లేదు, నన్ను ముసిలాడికిచ్చి కట్టబెట్టారు కనుక నా సవతి కూతుర్ని ఓ ముసిలాడికిచ్చే చేయాలి అందా లేదా? పోన్లే, నా రాత ఇలా ఏడ్చింది, దాని బతుకైనా బాగుండాలని అనుకుందా? లేదే. అసూయ ముందు పుట్టి ఆడది తర్వాత పుట్టిందని ఊరికే అన్నారా ఏమిటి?
అక్క, ఈ జన్మకు మారవే నువ్వు. ఆ సినిమా డైలాగులు రాసింది ఓ మగాడేనే తల్లి. పోనీ ఒక మాట అడుగుతాను చెప్పు. ఆత్మబుద్ధి సుఖశ్చైవ స్త్రీ బుద్ధి ప్రళయంకరి అనే సామెతను ఎప్పుడైనా విన్నావా? నాకు తెలుగే అంతంత మాత్రంగా వచ్చు. నువ్వు సంస్కృత శోకాలు చెప్పి గాబరా పెట్టకు. ఇంతకు ఏమిటి దానర్థం? నీ ఆలోచనే నీ శ్రేయస్కరం. స్త్రీ ఇచ్చిన సలహా ప్రమాదకరమని దాని అర్థం. నువ్వే కాదు, అప్పట్లో స్త్రీలకు చదువు సంజలెందుకని నిర్ణయించింది మగాడే. చదువులు మాన్పించి ఇంట్లో కూర్చోబెట్టడమో, పద్దెనిమిదేళ్లు రాకుండానే ఎవడికో కట్టబెట్టి అత్తారింటికి తోలేయడమో చేసిందెవరు? మగాడేగా. ఏదో కందుకూరి వీరేశలింగం లాంటి వారుండబట్టి, రామ్మోహన్ రాయ్ లాంటి సంస్కర్తల పుణ్యమా అని ఆడాళ్ళు కాస్త చదువులు నేర్చారు, రాజ్యాలు ఏలుతున్నారు. ముదితల్ నేర్వగరాని విద్యగలదే ముద్దార నేర్పించినన్ అని చిలకమర్తి చెప్పినట్లు ఆ కాలంలో ఆడది కాస్త ముందడుగు వేయబట్టి ఈ రోజుల్లో ఆడవాళ్ళు అన్నింటా ఇలా ముందున్నారు. కాస్త అర్థం చేసుకోవే అక్క. అది సరేనే అమ్మడు, నువ్వు చెప్పిన సంస్కర్తలు మగాళ్లే కదా మరి. అబ్బబ్బబ్బబ్బబ్బా, నిన్ను మార్చడం నా వల్ల కాదే అక్క. ఎక్కడో నూటికో కోటికో ఒకళ్ళిద్దరు ఉండబట్టి స్త్రీ అంతటి ఔన్నత్యాన్ని సాధించింది. అదే మగాళ్ళందరూ కలిసి వస్తే స్త్రీ ఇంకెంత ఎత్తులకు ఎదిగిపోయేదో ఆలోచించు. భారతంలో కృష్ణుడు ఏం చేశాడు? రాయబారానికి పోతూ నీ అభిప్రాయం ఏమిటి అత్తా అని కుంతీదేవిని సలహా అడిగి మరీ కురుసభలో అడుగుపెట్టాడు. అవునా కాదా? ద్రౌపది ఏమన్నదో కుంతి ఏం చెప్పిందో అదే చేశాడు తప్ప ధర్మరాజు కోరినట్లు నడిపించాడా రాయబారాన్ని? లేదే. పాండవులకు జరిగిన మేలంతా స్త్రీలతో జరిగిన సలహా సంప్రదింపుల వల్ల కలిగిందే తప్ప ధర్మజుడి మంత్రాంగం వల్ల కాదు కదా. కాబట్టి స్త్రీ బుద్ధి ప్రళయంకరి అనడం శుద్ధ తప్పు. అవునా కాదా? ఒక్క మాట చెబుతాను విను. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ యుగంలోనైనా స్త్రీ బుద్ధి వల్ల మగాడు బాగుపడ్డాడే కాని ఏ రకంగానూ చెడిపోయిన దాఖలాలు లేవుగాక లేవు.
సత్యవంతుణ్ణి సావిత్రి, నలుణ్ణి దమయంతి, దుష్యంతుణ్ణి శకుంతల తమ బుద్ధి చాతుర్యంతోనే దక్కించుకున్నారు. కాబట్టి స్త్రీ బుద్ధి శ్రేయోదాయకమే గాని ప్రళయాంతకం కానే కాదు. అది మన ఆడాళ్లందరూ గుర్తించవలసింది. కాబట్టి ఈ సర్వే నివేదికలను, ఇందులో పాల్గొన్న ఆడవాళ్ల అభిప్రాయాలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏమంటావక్కా? కాస్త ఆవేశం తగ్గించుకోవే తల్లి. ఇన్ని సామెతలు, పురాణ కథలు గుక్క తిప్పుకోకుండా చెప్పావు, బాగుంది గాని అసలు విషయమే మర్చిపోయావు. ఈ సర్వేలో మాట్లాడిన వారంతా ఆడవాళ్లే కదా. ఈ అభిప్రాయాలన్నీ ఆడవాళ్లవే కదా. మొగుడు అడపాదడపా చేయి చేసుకున్నా పర్వాలేదన్నది మనవాళ్లే. మరి ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అని ఆ సర్వే చేసిన వాళ్ళు గ్రహించారా? ఒక్కళ్ళైనా గుర్తించారా? అతివ పలుకే చాలు, అందు వేల వేలకు మొలచు నానార్థాలు అన్న ఆరుద్ర కూనలమ్మ పదాలు వారిలో ఎవరైనా చదివి అర్థం చేసుకున్నారా? కాబట్టి నువ్వేం బెంగపడకే అమ్మడు. ఆడవాళ్ల మాటల్లోని అంతరార్థాలను గ్రహించడం మగాళ్ళకి ఎప్పటికీ చేత కాదు. మనం పైకి చెప్పేవన్నీ నమ్ముతారు, తరువాత నాలిక్క అరుచుకుంటారు. కంగారు పడకు, సరేనా అంది అక్క. విన్నారుగా ఫ్రెండ్స్, ఈ అక్క చెల్లెళ్ళ సంభాషణ వీణుల విందుగా అనిపించింది నాకు. అందుకే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. చెల్లెలికి ఆవేశం తప్ప అంతగా ఆలోచన ఉన్నట్టు లేదు. అక్క మెత్తగానే కనపడుతూ చాలా గడుసుగా చివరకు తేల్చేసింది, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అని. అదండి, నాకెందుకో ఈ ఇద్దరి సంభాషణ చాలా బాగా నచ్చింది. అందరూ తెలుసుకోవాలని, ముఖ్యంగా మన ఆడవాళ్ళు వినాలని ఈ విషయాన్ని మీతో పంచుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఆడాళ్ళందరికీ షేర్ చేయండి.
మర్చిపోరు కదూ. అలాగే ఇట్లాంటి ఎన్నో ఎన్నో విషయాల గురించి మాట్లాడుకుంటానికి మళ్ళా నన్ను కలవాలి అంటే మీరు తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విశేషాలతో నేను మిమ్మల్ని కలుసుకుంటాను. Okay friends, thank you thank you very much for watching. అంతేకాదుండోయ్, ఇక రేపు శుక్రవారంతో ఈ యొక్క కార్తీక మాసం పూర్తవుతుంది. మరి ఇంకా మీరు దీపాలు వెలిగించకపోతే చక్కగా కార్తీక మాస దీపాలను వెలిగించుకోండి. ఒక్కసారి అవి మనకెంతో ఆనందాన్ని, అంతేకాకుండా శక్తిని, బలాన్ని, మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక ఉంటాను. All of you take care. Bye bye.